ఓ వివేకానంద అవనివ్వండి, రమణ మహర్షి అవనివ్వండి, ఇలా ఎవరిని మీరు తీసుకున్నా ఆ స్థితి సాధిస్తారు. ఎంచేతంటే మనసు శూన్యమయ్యే కొద్దీ వారికి జ్ఞానం లభిస్తుంది. ఎంత శూన్యమవుతే వారి జ్ఞానం అంత పెరుగుతూ ఉంటుంది. పూర్తిగా శూన్యమైనప్పుడు పూర్ణ జ్ఞానం పొందుతారు, పూర్ణ శాంతి పొందుతారు. దాన్నే దైవస్థితి అని చెప్పుకున్నాం మనం. దైవస్థితి అంటే సాక్షిభూత స్థితి. వారు అలా జీవిస్తూ ఉంటారు. అంటే వారు ఎదురుగుండా ఎన్నో జరుగుతూ ఉంటాయి, ఎన్నో చూస్తూ ఉంటారు, ఎన్నో మాటలు వింటూ ఉంటారు, ఎన్నో సంఘటనలు చూస్తూ ఉంటారు. ఎన్ని జరుగుతూ ఉన్నా విన్నవి విన్నట్లు, చూసినవి చూడనట్టు, జరిగినవి జరగనట్టు ఉంటారు. ఆ స్థితికి రావాలి. ఇది ఏదైనా మీరు పట్టించుకుంటే అశాంతి, చూస్తున్నా పట్టించుకోనట్టుగా ఉంటే మీకు అశాంతి ఏముందండి? జిడ్డు కృష్ణమూర్తి గారు చెప్పేవారంట, మానవుడు పరాకాష్ఠకు చేరుకున్న ఆ స్థితి ఎలా ఉంటుంది అంటే వాడు సాక్షిభూతంగా ఉంటూ ఉంటాడంట. మీరు చూడండి, దేవుణ్ణి సాక్షిభూతుడు అంటాం. దేవుడు అంటే మీరు గమనించండి, ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి ఆత్మే. ప్రతి ఒక్కరిలో ఉంది ఆత్మ. మీలో ఉన్న ఆత్మ, ఈ శరీరంలో ఉన్న ఆత్మ అన్నీ తెలుసుకోదా, అన్నీ విందా, అన్నీ గ్రహించదా అంటే ప్రతిదీ గ్రహిస్తూనే ఉంటుంది. కానీ వాటిని సాక్షిభూతంగానే వదిలేస్తుంది. ఏ రియాక్షన్ ఉండదు భగవంతునికి. మనమే ప్రతి దానికి రియాక్షన్ అయిపోతుంది. ఎవరైనా ఏదైనా అన్నా అనుకుంటున్నా మీకు కానీ, మీ కుటుంబీకులకు కానీ, మీ బంధువులకు కానీ ఎవరికి ఏది జరుగుతున్నా ఎంత రియాక్ట్ అవుతారో ఒక్కసారి చూడండి. మీరు చూడండి, ఇన్ని సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నారు, భీమవరం వస్తున్నారు, ఈ జూములో కూడా ఉదయం నుంచి ధ్యానం అది చేస్తున్నారు. ఏమనుకుంటారంటే నేను చాలా ఎదిగిపోయాను, నాలో చాలా మార్పులు వచ్చాయి అని మీలో మీరు భావిస్తే భావించవచ్చు. కానీ ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మీరు ఎంతవరకు సాక్షిభూత స్థితిలో ఉన్నారు అన్నదే మీ ఎదుగుదల, మీరు పొందిన దైవస్థితి. అదే మీకు చెప్తుంది. ఎవరు చెప్పక్కల నువ్వు బాగా ఎదిగావు, చేసావు, ఇది కాదు. నువ్వు ఎన్ని చెప్పు, ఎన్ని మాట్లాడు, ఎన్ని చెయ్యి, చివరకు నువ్వు సాక్షిభూత స్థితిలో నువ్వు ఉండగలిగితే నువ్వు బాగా ఎదిగినట్లు లెక్క.